Hi hello welcome back to my channel Saira sisters thoughts. ఈరోజు అయితే మ్యాంగో పికిల్ మామిడికాయ పచ్చడి వ్లాగ్తో వచ్చేసానండి. మామిడికాయ పచ్చడి అంటే ఒక రోజు రెండు రోజుల కోసం పెట్టుకునేది కాదు కదా, కనీసం వన్ ఇయర్ రావాలి. వన్ ఇయర్ రావాలంటే ఎంత చక్కగా పెట్టుకుంటే అంత మంచిగా ఉంటుందండి పచ్చడి. మనకి సరైన కొలతలలో పచ్చడి అయితే పెట్టుకోవాలి. మెయిన్గా మనము మ్యాంగో పికిల్ పెట్టుకునేటప్పుడు తడి అనేది తగలకూడదు, ఎక్కడైనా కూడా దేనికైనా కూడా తడి ఉండకూడదు. అండ్ మనం ఇక్కడ మ్యాంగోస్ క్లీన్ చేయడానికి వైట్ కాటన్ క్లాత్ వాడితే మంచిది. ఏదైనా కాటన్ క్లాత్ కలర్ ఉన్న ఎందుకు వాడకూడదంటే వాటికి కలర్ అంటిద్ది కదా, సో అందుకోసమని వైట్ దానికే ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చుకోవాలి. ఇక్కడైతే మా సిస్టర్ వాళ్ళకి తెలిసిన వాళ్ళు మ్యాంగోస్ పంపించారు. సో మేమైతే మ్యాంగోస్ ఫస్ట్ అయితే వాటర్ తోటి చక్కగా క్లీన్ చేసుకున్నాము. ఇలా క్లీన్ చేసిన తర్వాత వాటర్ డ్రాప్ లేకుండా తుడుచుకున్నాము. నెక్స్ట్ కట్ చేసిన తర్వాత నీరు వస్తుంది కదా, ఆ నీరు రాకుండా ఉండడం కోసం మంచిగా ఒక కాటన్ క్లాత్ తీసుకొని క్లీన్ చేసేసాము. క్లీన్ చేసిన తర్వాత ఇక్కడైతే కట్ చేసుకుంటున్నాము. మంచిగా కట్ చేసుకొని టెంక ఉంటుంది కదా మనకి, ఈ టెంక లోపల ఉన్న గింజని తీసేస్తున్నాం కదా. ఈ గింజ తీసేసిన తర్వాత లోపలైతే మనకి ఇలా పేపర్ లాగా ఉంటుంది కదా, ఈ పేపర్ ఉన్నది కంపల్సరీగా తీసేయాలి. ఎందుకంటే ఇది మనకి అరగదు, అందుకోసమే దాన్ని అయితే క్లీన్ చేసేయాలి. క్లీన్ చేసేసిన తర్వాత పీసెస్ అయితే మనకు కావాల్సిన సైజులో కట్ చేసుకోవాలి. మీడియం సైజ్ చేసుకుంటే మంచిది, కొంతమంది చిన్నగా ఇంకా పెద్దగా చేసుకుంటారు. ఇక్కడైతే నేను మెంతులు వేయించుకుంటున్నాను. కొంతమంది మెంతులు వేయించుకోకుండా ఎండకి పెట్టుకొని కూడా పెట్టుకుంటారు. యాజ్ your wish, అలా పెట్టుకున్న బాగుంటుంది, వేడి చేసుకొని వేయించుకుంటే కూడా బాగుంటుంది, ఎలా చేసుకున్నా బాగానే ఉంటుంది. దీనికోసమని ఒక పది గ్రాములు మెంతులు, ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఆవాలు తీసుకొని వాటినైతే ఎంచక్కగా వేయించుకుంటున్నా. సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి, అది మెయిన్ ఇక్కడ వేయించుకునేటప్పుడు. నెక్స్ట్ ఇక్కడైతే హాఫ్ కేజీ ఎల్లిపాయలు తీసుకుంటున్నా నేను. ఇలా మ్యాంగో పీసెస్ అన్నీ కట్ చేసి నీట్గా తుడుచుకొని ఆరబెట్టుకోవాలి ఒక వన్ అవర్ పాటు. ఎందుకంటే మనకి వాటర్ అస్సలు ఉండకూడదు అన్నా కదా, తడి ఉండకూడదు, అందుకోసమనే మంచిగా ఆరబెట్టుకోవాలి ఫ్యాన్ గాలి కింద. నెక్స్ట్ ఇక్కడైతే కొలతలతో పెట్టుకుంటున్నాం అన్నా కదా నేను. సో ఈ డబ్బాతోటి నాలుగు డబ్బాలు ముక్కలు అయినాయి మనకి ఇక్కడ. నాలుగు డబ్బాల ముక్కలకి ఇక్కడ మనకైతే ఒక టూ కేజెస్ వేరుశనగ నూనె, పల్లి ఆయిల్ వాడుకోవాలి మనము. ఇక్కడ ఆయిల్ మంచిగా కాగబెట్టుకొని చల్లార్చిన తర్వాత ఆ ఆయిల్లో అయితే ఈ ముక్కల్ని మంచిగా తడుపుకోవాలి.
ఇలా తడుపుకుంటే మనకి పికిల్ అనేది చాలా రోజుల పాటు పాడవ్వకుండా ఉంటుంది. ప్లస్ ముక్కలు మెత్తబడకుండా ఉంటుంది. ఫ్రెష్గా ఉన్న మ్యాంగో పికిల్ టైప్లో ఉంటుంది. మనం ఎప్పుడు తిన్నా కూడా ఇప్పుడు పెట్టిన పికిల్ టైప్లోనే ఉంటుంది. ఇలా ముక్కలన్నీ ఆయిల్లో మంచిగా ముంచేసి తీస్తున్నాను. ఇప్పుడు మేమంటే మ్యాంగోస్ ఇంట్లో తీసుకొని క్లీన్ చేసుకున్నాం కాబట్టి సరిపోయింది. కొంతమంది షాప్కి వెళ్ళి అక్కడే కట్ చేయించుకొని వస్తారు కదా, వాళ్ళు పాటించాల్సింది ఏంటంటే షాప్కి వెళ్ళేటప్పుడు మ్యాంగోస్తో పాటు మనకి వాటర్ తీసుకొని వెళ్ళాలి. వాటరు ఒక పొడి క్లాత్, క్లాత్తో పాటు ఒక పట్టా తీసుకెళ్తే మంచిగా క్లీన్ చేసుకొని తుడుచుకొని చేయించుకోవచ్చు. ఇక్కడైతే నేను కలిపేస్తున్నా. మెంతి పౌడర్ కలిపేసిన తర్వాత ఆవపిండి కలుపుకుంటున్నాను. ఇలా ఆవపిండి కలుపుకున్న తర్వాత సాల్ట్ చూడండి, మనకి ఇక్కడ ఫోర్ కేజీస్ కదా మనకి ఇక్కడ మ్యాంగో పీసెస్. సో నేనైతే హాఫ్ కేజీ కంటే కొంచెం తక్కువ తీసుకుంటున్నాను. హాఫ్ కేజీ కాదు, హాఫ్ డబ్బా కంటే కొద్దిగా తక్కువగా సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇలా సాల్ట్ యాడ్ చేసేసిన తర్వాత మంచిగా ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఈ కలుపుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్ అండి. మంచిగా కలుపుకోవాలి మనం ఇక్కడ పికిల్. ఈ మ్యాంగో పికిల్ అయితే ఎవ్రీ ఇయర్ నేనే పెడతాను, చాలా బాగా వస్తుంది పికిల్. నెక్స్ట్ ఇక్కడ ఎల్లిపాయలు చూడండి. ఫస్ట్ కొన్ని ఎల్లిపాయలేమో పూర్తిగా గ్రైండ్ చేసాము. ఇంకొన్ని ఎల్లిపాయలు అయితే ఇక్కడ మనము కచ్చా పచ్చగా దంచుకున్నాము. ఇలా మంచిగా ఎల్లిపాయలు వేసుకున్న తర్వాత కూడా మంచిగా కలుపుకోవాలి. నెక్స్ట్ కొన్ని ఎల్లిపాయలు చూసారు, పూర్తిగా వేసుకున్నాము. మ్యాంగో పికిల్లో ఎల్లిపాయలు తింటే చాలా టేస్టీగాను అండ్ స్పైసీగా ఉంటాయి కదా, తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది మ్యాంగో పికిల్లో ఎల్లిపాయలు. ఇలా మ్యాంగో పచ్చళ్ళలో ఎల్లిపాయలు ఎంతమందికి ఇష్టమో కామెంట్ పెట్టండి. నెక్స్ట్ ఇక్కడ కారం ఇంపార్టెంట్ ఇదే మనకి మ్యాంగో పికిల్లో ఎప్పుడైనా సాల్ట్ను కారం ఇవి రెండు కరెక్ట్గా వేసుకుంటే మనకి పికిల్ అనేది పాడవదు. సో ఇక్కడ చూసారు కదా, మనము నిండుగా కాకుండా తల కొట్టి కారం అయితే తీసుకున్నాము. ఎందుకంటే ఫోర్ కేజీస్ కాబట్టి. అదే ఫైవ్ కేజీస్ అయితే ఫుల్గా తీసుకుంటే సరిపోయేది మనకి. ఇలా క్వాంటిటీలో కరెక్ట్ కొలతలతో కలుపుకుంటే పచ్చడి అనేది మనకి వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటుంది. మీకు అసలు డౌటే లేదు, వన్ ఇయర్ ఏంటి టూ ఇయర్స్ అయినా పాడవదు ఇలా పెట్టుకుంటే. నెక్స్ట్ దీంట్లో కలుపుకోవడానికనే మనం ఇప్పుడు మ్యాంగోస్ ముక్కలు ముంచిన ఆయిల్ ఉంది కదా, ఆ ఆయిల్ అయితే యాడ్ చేసుకుంటున్నా నేను. ఈ ఆయిల్ యాడ్ చేసుకుని మంచిగా కలుపుకోవాలి.
ఉప్పు కారం కరెక్ట్ క్వాంటిటీలో వేసుకుంటే ఏ బాధ ఉండదండి. మ్యాంగో పికిల్ పెట్టుకోవడం రానోళ్ళు కూడా పెట్టుకోవచ్చు, అంత బాగుంటుంది. నెక్స్ట్ కలపడం అయిపోయింది కదా, ఇక్కడ నేను డబ్బాలో వేసుకుంటున్నా. ప్లాస్టిక్ డబ్బాలో వేసుకుంటున్నారు ఏంటి అని మీకు డౌట్ రావచ్చు. ఇక్కడ ఇక్కడ జాడీలో పెట్టుకుంటే జాడీని అయితే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోలేం కదా, డబ్బాలో అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా ఫ్రెష్గా ఉంటుంది పికిల్. ప్లస్ మనం బయట ఉంటే అటు ఇటు తిరుగుతూ ఉంటే కాళ్ళు తగిలి పాడవుతుంది అది ఇది అంటారు కదా. సో అందుకోసమని మేమైతే ఈ ప్లాస్టిక్ డబ్బాలలోనే ఎక్కువగా పెట్టుకుంటూ ఉంటాము. ఇక్కడ మేమైతే ట్వంటీ మ్యాంగోస్తో పెట్టామండి, అది చెప్పలేదు నేను. ట్వంటీ మ్యాంగోస్ మనకి ఫోర్ కేజీస్ అయింది మనకి ముక్కలు. ఇలా మనకి లాస్ట్కు మిగిలిన ఆయిల్ పైన పోసుకోవాలి. థర్డ్ డే కలిపిన తర్వాత ఇంకో కేజీ ఆయిల్ కలుపుకుంటే ఇంకా బాగుంటుంది పచ్చడి. చూసారు కదా, మేమైతే ఇలా పచ్చడి పెట్టిన పెట్టడం అయిపోయిన తర్వాత దిష్టి తీసుకుంటాము. నెక్స్ట్ ఏముంది, వేడి వేడి అన్నము కలుపుకున్నాము. ఇక్కడైతే మా బాబు తినేస్తున్నాడు, మా అక్క వాళ్ళ బాబు. ఎలా ఉందిరా అంటే బాగుందంటే నిజంగా బాగుందా అంటే నిజంగా బాగుంది అని చెప్తున్నాడు. నేను తింటున్నాను, నిజంగా అదిరిపోయిందండి, టేస్ట్ చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. Please like, share, subscribe my channel. Thank you.